నేషనల్ క్రష్ రష్మిక తనపై కుట్ర జరుగుతోందని చెప్పి సంచలనం రేపింది. రష్మిక ఈ మధ్య చాలా ట్రెండ్ అవుతోంది. ఏం మాట్లాడినా అది ఇట్టే వైరల్ అవుతోంది. ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాలతో బిజీగా ఉంటున్న ఈ బ్యూటీ సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఎన్నో విషయాలను బయటపెట్టింది రష్మిక. నేను సోషల్ మీడియాలో ఉన్నట్టు ఇంట్లో అస్సలు ఉండను. ఇంట్లో చాలా ఎమోషనల్గా ఉంటాను. వాటన్నింటినీ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే కావాలనే కెమెరా ముందు యాక్ట్ చేస్తుంది అనుకుంటున్నారని తెలిపింది. అందుకే నేను అలా చేయను. నా చుట్టూ ఎంతో నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది. దాన్ని కంట్రోల్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నాను. నన్ను కావాలనే కొందరు డబ్బులిచ్చి ట్రోల్ చేయిస్తున్నారు. నన్ను ఎదగనీయకుండా అడ్డుకునేందుకు ట్రై చేస్తున్నారు. వాళ్ళు ఇలాంటి కుట్రలు ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదనింది రష్మిక. ఇలాంటి వాటికి నేను లొంగిపోను. నన్ను నేను ఎప్పుడూ నమ్ముకొని ముందుకు వెళ్తుంటాను అంటూ షాకింగ్ కామెంట్స్ చేసింది రష్మిక. కానీ తనపై ట్రోల్స్ చేయిస్తుంది ఎవరనేది మాత్రం బయటపెట్టలేదు. ఇంతకీ ఆమెపై ట్రోల్స్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉందంటూ ఆరా తీస్తున్నారు ఫ్యాన్స్.